కృష్ణప్రసాద్ విషం తాగాడని తెలుసుకున్న శారద గగన్తో పాటే శరత్చంద్ర ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక అలా దారిలో వచ్చేటప్పుడు స్పీడ్గా పోనివ్వరా, అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి శారద టెన్షన్ పడిపోతూ ఉంటే, అమ్మ అసలు ఏం జరిగిందమ్మా, ఎందుకు ఎప్పుడు లేనిది ఇంతలా టెన్షన్ పడుతున్నావని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో శారద, మీ నాన్న విషం తాగారురా, దానికి కారణం నేనే అని చెప్పి శారద ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అమ్మ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆయన విషం తాగితే దానికి కారణం నువ్వేలా అవుతావు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, నేను విడాకులు ఇస్తున్నానన్న బాధతోనే ఆయన విషం తాగారు అని చెప్పి శారద ఎంతగానో ఏడుస్తూ, రే ప్లీజ్ రా, స్పీడ్గా పోనివ్వరా, అక్కడ ఆయన పరిస్థితి ఎలా ఉందో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే, అమ్మ నువ్వేం టెన్షన్ పడకు, అతనికి ఏమీ కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. మరో పక్క భూమి ఇంటికి వస్తుంది. ఇంటికి రాగానే కృష్ణప్రసాద్ మామయ్యతో మాట్లాడాలని చెప్పి కృష్ణప్రసాద్ గదికి వెళ్తుంది. ఇక అక్కడ కృష్ణప్రసాద్ వెనక్కి తిరిగి చైర్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు భూమి కృష్ణప్రసాద్తో మాట్లాడుతూ, మామయ్య నేను అత్తయ్యతో విడాకుల గురించి మాట్లాడాను. అత్తయ్యకి మీకు విడాకులు ఇవ్వడం అస్సలు ఇష్టం లేదు. మీ మీద అత్తయ్యకి చాలా ప్రేమ ఉంది. కానీ నాకు తెలిసి బావ వల్లే మీకు విడాకులు ఇవ్వాలని అనుకుంటున్నారు. త్వరలోనే బావ కూడా మీరు రెండో పెళ్లి చేసుకోవడం వెనకాల ఉన్నది స్వార్థం కాదని త్యాగమని తెలిసేలాగా నేను చేస్తాను. మీరికి ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడకండి మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి ఏం మాట్లాడుతున్నా సరే శరత్చంద్ర స్పృహలో లేకుండా అలా చైర్లో కూర్చొని ఉంటాడు. ఇదేంటి నేను ఇంతలా మాట్లాడుతూ ఉంటే మామయ్య ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అని చెప్పి భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. మామయ్య అంటూ తన భుజం మీద చెయ్యి వేయగానే కృష్ణప్రసాద్ ఒక్కసారిగా చైర్లోనే కుప్పకూలిపోతాడు. మామయ్య మామయ్య అని చెప్పి భూమి అలా కృష్ణప్రసాద్ని లేపడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. నోటి వెంట రక్తం కారుతూ ఉండడంతో ఆ రక్తాన్ని చూడగానే భూమి మరింత కంగారు పడిపోతూ మామయ్య మామయ్య అని చెప్పి ఇక అలా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులకు ఇంట్లో వాళ్ళందరూ కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. వాళ్ళందరూ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది భూమి, ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటూ ఉంటే, మామయ్య విషం తాగారు, నోటి వెంట రక్తం వస్తుంది, నాకు చాలా భయంగా ఉంది నాన్న, అర్జెంటుగా మామయ్యని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అని చెప్పి భూమి అనగానే ఇక అందరూ కూడా హడావిడిగా కృష్ణప్రసాద్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. శారద గగన్ ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చేసరికి అక్కడ ఇంట్లో ఉన్న పని మనిషి, ఇంట్లో ఎవరు లేరమ్మా, అందరూ హాస్పిటల్కి వెళ్ళారు అని చెప్పి అంటూ ఉంటుంది. రే గగన్ పదరా హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి శారద గగన్ని తీసుకుని హాస్పిటల్కి వస్తూ ఉంటుంది. ఇక మీరా ఎంతగానో బాధపడుతూ, అసలు ఈయన విషం తాగడానికి కారణం ఖచ్చితంగా ఆ శారదని. ఎప్పుడు లేనిది ఈరోజు ఆయన నన్ను విడాకులు ఇవ్వమని అడిగారు. ఆయన ఇటువంటి నిర్ణయం తీసుకుంటారని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి మీరా ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. బాధపడకు మీరా అని అపూర్వ, శరత్చంద్ర ఇద్దరూ కూడా ఓదారుస్తూ ఉంటారు. ఇక అపూర్వ మనసులో ఈ దెబ్బకు ఈ కృష్ణప్రసాద్ గారు చేస్తే అసలు నా గురించి, నా నిజస్వరూపం గురించి బయట పెట్టే మనిషి లేకుండా పోతాడు, ఈ పెళ్ళి కూడా ఆగిపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. కృష్ణప్రసాద్ కండిషన్ చాలా సీరియస్గా ఉంటుంది. ఇక డాక్టర్లు ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంతలో శారద, గగన్ ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇప్పుడు ఆయనకి ఎలా ఉందని చెప్పి శారద ఏడుస్తూ మీరాని శరత్చంద్ర వాళ్ళను అడుగుతూ ఉంటే అప్పుడు మీరా, ఎందుకు వచ్చావు ఇక్కడికి? నీ నీడ కూడా నా భర్త మీద పడడానికి వీల్లేదు. అసలు ఈరోజు ఆయన విషం తాగారంటే అందుకు కారణం నువ్వే. పెళ్ళిలో నీ పక్కన నిలబడమని నువ్వు ఆయనకి చెప్పుంటావు, అదిష్టం లేకే ఆయన విషం తాగారు అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక అలా శారద మీద మీరా నిందలు వేస్తూ, నీలాంటి పాపిష్టి దాని నీడ నా భర్త మీద పడడానికి వీల్లేదు, వెళ్ళిపోయి ఇక్కడి నుండి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. దాంతో గగన్ చిన్నమ్మ అని గట్టిగా అరుస్తూ మండిపడుతూ, చూడండి చిన్నమ్మ, మీ ఆయనే మమ్మల్ని విడాకులు ఇవ్వమన్నా సరే ఇవ్వకుండా ఏడిపిస్తున్నాడు. మా అమ్మ ఇప్పుడే విడాకుల పేపర్స్ మీద సంతకం చేస్తుంది. నువ్వు కూడా ఆయన గారి చేత సంతకం చేయిస్తే ఆ విడాకులు అయిపోతాయి. అప్పుడిక మీకు మాకు ఎటువంటి సంబంధం ఉండదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు విడాకుల పేపర్స్ తీసుకొని, అమ్మ సంతకం పెట్టమ్మా, ఈ నిందలన్నీ భరించాల్సిన అవసరం మనకేంటి? అసలు ఎప్పుడు నువ్వు అతనికి విడాకులు ఇచ్చుంటే పరిస్థితి ఇక్కడి వరకు వచ్చేదే కాదు. ఈరోజు వీళ్ళతో మాటలు పడాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని చెప్పి గగన్ విడాకుల పేపర్స్ మీద సంతకం పెట్టమని శారదని బలవంతం చేస్తూ ఉంటాడు. అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. ఇక ఇదంతా చూస్తున్న భూమి మాత్రం ఎంతగానో బాధపడుతూ ఇక పరిగెత్తుకుంటూ గగన్ వాళ్ళ దగ్గరికి వచ్చి, బావా వద్దు బావా, దయచేసి తొందరపడద్దు, ముందు మావయ్యని కోలుకొనివ్వు, మావయ్య ఈ పరిస్థితుల్లో ఉండగా ఇదంతా అవసరమా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవసరమే భూమి, అతను చేసిన పని వల్ల అన్యాయంగా మా అమ్మ మాటలు పడాల్సి వస్తుంది. అందుకే ఆ విడాకులేదో అయిపోతే అప్పుడు మా అమ్మని ఎవరు కూడా ఒక్క మాట అనరు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అమ్మ నువ్వు ఇంకా ఏం ఆలోచించొద్దు, ఇదిగో సంతకం పెట్టు అని చెప్పి గగన్ ఫోర్స్ చేస్తూ ఉంటాడు.
శారద ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ అక్కడికి వచ్చి మీలో గగన్ అంటే ఎవరండి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో నేనే డాక్టర్ అని గగన్ ముందుకు వస్తాడు. కృష్ణప్రసాద్ గారు ట్రీట్మెంట్ చేయించుకోనని అంటున్నారు, మీతో మాట్లాడాలని అంటున్నారు, ఒకసారి రండి సార్ అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటే గగన్ కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తాడు. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ గగన్ చేయి పట్టుకొని, గగన్, నన్ను చూస్తుంటేనే నీకు అసహ్యం వేస్తుందని నాకు తెలుసు, కానీ నువ్వంటే నాకు ఇప్పటికీ ప్రేమేరా. చిన్న వయసులోనే నేను మీకు ఎంతో అన్యాయం చేశాను. నీకు పూర్ణికి నేను ఏమీ చేయలేకపోయాను, అందుకు నన్ను క్షమించురా. కానీ నేను రెండో పెళ్ళి ఆస్తి కోసమో అంతస్తు కోసమో చేసుకోలేదు, తప్పనిసరి పరిస్థితుల్లోనే చేసుకున్నాను. దయచేసి ఈ ఒక్క విషయంలో నువ్వు నన్ను అర్థం చేసుకుంటే నాకు అంతే చాలు. నేను నీకు క్షమాపణ కూడా చెప్పాలనుకుంటున్నాను. అది ఎందుకంటే ఇన్ని రోజులు శారద విడాకులు ఇవ్వడానికి కారణం నువ్వేమోనని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. కానీ దానికి కారణం ఆ శరత్చంద్ర అన్న విషయం ఈరోజే నాకు తెలిసింది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? విడాకులు ఇవ్వడానికి కారణం ఆ శరత్చంద్ర ఏంటి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో ఆ శరత్చంద్ర అపూర్వ నీకు భూమికి పెళ్లి జరిపించాలంటే శారద నాకు విడాకులు ఇవ్వాలని కండిషన్ పెట్టారట. ఆ కండిషన్ కోసమే శారద నాకు విడాకులు ఇవ్వడానికి సిద్ధపడింది. శారదని నేను ఎంతలా ప్రేమించి పెళ్లి చేసుకున్నానో ఎవరికీ తెలియదు గగన్. మేమిద్దరం కలిసి ఉండలేకపోయినా కూడా నేను కట్టిన తాళి తన మెడలో ఉంది. మా ఇద్దరి మధ్య పెళ్లి బంధం ఉంది. ఆ బంధం వల్లే నేను అంతో ఇంతో ఈ భూమి మీద బతకటానికి కారణమయ్యాను. కానీ ఇప్పుడు ఆ బంధం కూడా తెగిపోతుందంటే నేను తట్టుకోలేకపోయాను. అందుకే ఆ బాధతోనే విషం తాగాను. గగన్, నాది ఒక ఆఖరి కోరిక ఉంది, తీరుస్తావా గగన్? నా చెల్లెలు శోభచంద్రకు నేను తీరని ద్రోహం చేశాను. అటువంటి శోభచంద్ర కూతురైన భూమిని నీకిచ్చి పెళ్లి చేసి నీ చేతుల్లో పెడితేనైనా నా పాపం కొంతైనా కడిగేసుకోవచ్చని అనుకున్నాను. కానీ ఇప్పుడు శారదకు నాకు విడాకులైపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ అపూర్వ ఈ పెళ్ళిని జరగనివ్వదు. అందుకే నా కళ్ళ ముందే నువ్వు భూమి మెడలో తాళి కడితే నాకు చూడాలనుందిరా. ఇది నా ఆఖరి కోరిక అనుకో. ఒక్కసారి నేను చనిపోయిన తర్వాత నా చితికి నువ్వే నిప్పు పెట్టాలి. నా ఆఖరి కోరిక తీరుస్తావారా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇకప్పుడు శరత్చంద్ర నిజ స్వరూపం తెలుసుకున్న గగన్ ఉగ్ర రూపంతో రగిలిపోతూ ఉంటాడు. సార్, ఇమీడియట్గా మీకు ట్రీట్మెంట్ చేయాలి, లేదంటే చాలా ప్రాబ్లం అవుతుంది అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటారు. ఇక దాంతో కృష్ణప్రసాద్, పర్వాలేదు డాక్టర్, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నా కొడుక్కి నేను చెప్పాల్సిందంతా కూడా చెప్పేశాను అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ తన ఆఖరి కోరికగా భూమి మెడలో తాళి కట్టమని గగన్కి చెప్పడంతో గగన్ శరత్చంద్రకు షాక్ ఇస్తూ కృష్ణప్రసాద్ కళ్ళ ముందే, అలా ఇంట్లో వాళ్ళ అందరి కళ్ళ ముందే భూమి మెడలో తాళి కడుతూ ఉంటే ఏం చేస్తున్నావు నువ్వు అని చెప్పి అపూర్వ, శరత్చంద్ర ఇద్దరు కూడా గగన్ని ప్రశ్నిస్తూ ఉంటారు. ఎవరు కూడా ఏమి మాట్లాడదు. మా నాన్న జరిగింది మొత్తం కూడా నాకు చెప్పేశాడు. మా నాన్న ఆఖరి కోరికగా నేను భూమి మెడలో తాళి కడుతున్నాను అని చెప్పి గగన్ భూమి మెడలో తాళి కట్టేసిన తర్వాత, డాక్టర్ ఎంత ఖర్చైనా పర్వాలేదు, మా నాన్న బతకాలి, ఆయన మళ్ళీ ఎప్పటిలాగే క్షేమంగా నవ్వుతూ తిరిగి రావాలి అని చెప్పి గగన్ డాక్టర్కి చెప్పడంతో ఇక అసలు ఈ కృష్ణప్రసాద్ ఏం మాట్లాడుంటాడో, కృష్ణప్రసాద్ని ఇలా క్షమించేసి నాన్న అని పిలుస్తున్నాడేంటి అని చెప్పి అపూర్వ, శరత్చంద్ర ఇద్దరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. రే గగన్, నా కూతురు మెడలో తాళి కడతావా అని చెప్పి శరత్చంద్ర గగన్ కాలర్ పట్టుకుంటాడు. ఏంటి శరత్చంద్ర, ఆల్రెడీ నువ్వే కదా మా ఇద్దరికి పెళ్లి ఫిక్స్ చేశావు, మరి ఇప్పుడు భూమి మెడలో నేను తాళి కట్టడం వల్ల ఎందుకు ఇలా మండిపడుతున్నావని చెప్పి భూమి, చూసావా మీ నాన్న నిజస్వరూపం ఇది. మన ఇద్దరికి పెళ్లి జరగాలంటే అమ్మ నాన్న విడాకులు తీసుకోవాలని ఈ శరత్చంద్ర కండిషన్ పెట్టాడు. అందువల్లే ఆ బాధ భరించలేకే ఈరోజు ఆయన విషం తాగారు అని చెప్పి గగన్ భూమికి శరత్చంద్ర నిజస్వరూపం మొత్తం కూడా చెప్పేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.